హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు అయితే హోటల్ స్టైల్ సాంబార్ అయితే చేసేసుకుందామండి. ఎలా చేసేసుకోవాలో దాని ప్రాసెస్ అయితే చూసేసుకుందామండి. చూడండి, స్టవ్ అయితే వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. కుక్కర్లో అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసినానండి. ఆయిల్ అయితే వేడైన తర్వాత అయితే పచ్చిమిరపకాయలు అండి. పచ్చిమిరపకాయలు వేసి ఇలా కలిపేసి కుక్కర్ మూత అయితే మూసి పెట్టేసుకోవాలండి. ఎందుకంటే కళ్ళకి ఎగురుతాయండి పచ్చిమిరపకాయలు వాడేటప్పుడు అయితే. చూడండి, ఇలా అయితే రోస్ట్ అయిన తర్వాత టమోటా వేసేసుకోవాలండి. టమోటా అయితే కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత అయితే వాటర్ పోసుకోవాలండి. వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత అయితే 2 కప్స్ అయితే నేను కందిపప్పు వేసుకున్నానండి. చూడండి, కందిపప్పు అయితే వేసేసుకున్నా. ఇప్పుడు దాంతోకైతే ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాల పొడి, చిటికెడు పసుపు అన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేయడం ద్వారా మంచి ఫ్లేవర్ వస్తుందండి. కరివేపాకు కొద్దిగా ఒక 10 ఆకులండి, ఒక రెమ్మ అయితే కొత్తిమీర ఆకండి, ఇవి వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసేసిన తర్వాత అయితే కుక్కర్ అయితే మూత మూసి పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రావాలండి. 3 విజిల్స్ వస్తే పప్పు అయితే బాగా ఉడికిపోయింది. చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇలా వచ్చిన తర్వాత అయితే ఇప్పుడైతే దాన్ని పామేసుకోవాలండి. బాగా వాటర్ ఎక్కువ అనిపిస్తే మనం కొద్దిగా పైన సరే ఒక వేరే బౌల్లోకి తీసేసుకొని కింద గట్టిగా ఉన్న పప్పునైతే ఇలా బాగా పప్పు గుత్తిలో పామేసుకోవాలండి. చూడండి, నేనైతే పామేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అదే కుక్కర్లో అయితే మనం పోపు పెట్టేసుకుందామండి. చూడండి, కుక్కర్ అయితే వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ అండి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత అయితే ఇది ఆవాలండి. ఆవాలు, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళండి వేసేసుకోవాలి. అవి వేగిన తర్వాత అయితే జీలకర్ర కాదండి, జీలకర్రను కొద్దిగా వేయాలండి. కరివేపాకు, ఎర్రగడ్డ అండి వేసేసుకోవాలి. ఇలా పోపు అయితే కొంచెం బాగా వేపేసుకోవాలండి. పోపు అయితే ఇలా బాగా వేగిపోతుంది కదా. ఇప్పుడైతే ఇంకా మనము పక్కన పెట్టుకున్న సాంబార్ని అయితే పోసేసుకోవాలండి. పామి పెట్టుకున్న సాంబార్ని అయితే చూడండి, ఇలా పోసేసుకున్న తర్వాత అయితే మనమైతే ఉప్పు వేయలేదు కదండి. ఇప్పుడైతే ఉప్పు వేసేసుకోవాలండి. సాంబార్లోకి అయితే ఉప్పు వేసి బాగా కలపాలండి. గరిటతో అయితే కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత అయితే అది స్టవ్ పైనే ఉండాలండి. కొద్దిగా చింతపండు అండి నానబెట్టి మనం ఇలా ఉడుకుతున్నప్పుడైతే చింతపండు రసం కొద్దిగా వేయాలండి. ఎక్కువ వేయకూడదు, టమోటా వేసినాం కదా, కొద్దిగా వేస్తే సరిపోతుంది. చూడండి, కొత్తిమీర ఆకైతే కొద్దిగా వేసేసుకోవాలండి. ఫైనల్గా సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా చింతపండు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకపెట్టకూడదండి. ఒక నిమిషం సాంబార్ కన్సిస్టెన్సీని బట్టినండి. చాలా సేపు ఉడకపెట్టకూడదు, కొద్దిగా సేపు ఉడకపెట్టి తీసేస్తే సరిపోతుందండి. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. చూడండి, హోటల్ స్టైల్ సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుందండి, అన్నంలోకైనా బాగుంటుంది. ఓకే.